Dattasai YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. మీరు ప్రేమించినటువంటి అబ్బాయిలు మిమ్మల్ని దూరం పెడుతున్నారా? మీరు ఎంతో ఇష్టపడి ప్రేమించి తమ జీవితంలో చాలా మంచి స్థాయికి తీసుకెళ్తాడు, సంతోషంగా ఉంటాం అని ఆడవాళ్ళు ఎంతో ఆలోచనలతో ఎంతో కోరికలతో ఉంటారు. ఈ స్త్రీలు ఏంటంటే అతి తొందరగా ఎవరిని ఇష్టపడరు. అలా ఇష్టపడ్డారు అంటే మనస్ఫూర్తిగా ఇష్టపడతారు, నిజాయితీగా ప్రేమిస్తారు, సర్వస్వం వాళ్ళే అనుకొని వాళ్ళు ఏవి చెప్పినా కూడా అది వాళ్ళు చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులను కూడా ఎదిరించి వివాహం చేసుకోవడానికి ప్రయత్నం చేసేటువంటి స్వభావం స్త్రీలలో అధికంగా ఉంటుంది. అయితే ఈ స్త్రీలు ప్రేమించినటువంటి పురుషులు కొంతకాలం తర్వాత వీళ్ళు ఈ స్త్రీని పట్టించుకోవడం మానేస్తూ ఉంటారు. అయితే వీరికి ఇలా జరగటం వల్ల తనను కాకుండా తన జీవితంలో ఇంకెవరినైనా ఇష్టపడుతున్నారనే సందేహాలు ఆడవారిలో రేకెత్తుతూ ఉంటాయి. ఆ అమ్మాయికి ఫోన్ చేయందే ఉండని ఆ అబ్బాయి తనతో మాట్లాడకుండా ఉండలేడు. తనతో ఎప్పుడు మాట్లాడాలని, తను అలిగినా కూడా తనే వచ్చి సారీ చెప్పడం, తప్పు తనది లేకపోయినా కూడా తనే వచ్చి బుజ్జగించడం, ఇలాగా మంచి ప్రేమను చూసినటువంటి అమ్మాయి కొంతకాలం తరువాత ఆ అమ్మాయిని పట్టించుకోవడమే మానేస్తాడు. అలా మానేసిన తరువాత తను ఫోన్ చేసినా కూడా ఎత్తడం, తను మెసేజ్ పెట్టినా కూడా రిప్లై చేయడు. ఒకవేళ ఫోన్ ఎత్తినా కూడా నేను బిజీగా ఉన్నాను, డ్రైవింగ్లో ఉన్నాను, బయటికి వెళ్తున్నాను, స్నేహితులతో ఉన్నాను, సినిమాకి వెళ్ళాను అని రకరకాలుగా కారణాలు చెప్తూ ఉంటాడు. మెసేజ్లకు కూడా రిప్లై ఉండదు. కొంత సమయం ఆగి ఫోన్ చేసినా కూడా వారు వేరొకరితో ఫోన్ మాట్లాడుతూనే ఉంటారు. అలా మాట్లాడుతున్నా కూడా మిమ్మల్ని పట్టించుకునేటువంటి ప్రయత్నం చేయరు. మీరు నేరుగా కలిసినా కూడా మిమ్మల్ని చేదరించుకోవడం, కోపంగా మాట్లాడడం, ఇష్టం లేనట్టుగా మాట్లాడడం లాంటివి చేస్తూ ఉంటారు. మీరు పెళ్లి ప్రస్తావం ఎప్పుడైనా ఎత్తారు అంటే దాని గురించి మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాగ జరుగుతూ ఉన్న కొద్దికి మీ మనసులో అనుమానాలు అనేవి ఎక్కువగా రేకెత్తుతూ ఉంటాయి. తను ఇంకెవరినైనా స్త్రీని ఇష్టపడుతున్నాడా, లేదా తన ఉద్యోగం చేసిన కాడ ఇంకెవరైనా స్త్రీ తనకు పరిచయమైందా, లేదా తన కుటుంబీకులు ఇంకెవరినైనా తన బంధువులలో డబ్బాసు చూపించి వివాహం చేసుకున్నారా అన్నది ఆ అనుమానం మీకు రెట్టింపు అయిపోతుంది. ఆడవాళ్ళు చాలా ధైర్యవంతులు, నిలదీసి చాలామంది అడుగుతూ ఉంటారు. అలా అడగడం వల్ల ఆ ప్రేమ అనేది మధ్యలోనే వెళ్ళిపోతుంది. స్త్రీ ఒక పురుషుణ్ణి నమ్మిన తర్వాత సర్వం తనకు అర్పిస్తుంది. తద్వారా ఆ స్త్రీని ఖచ్చితంగా అతన్ని పెళ్లి చేసుకోవడం తప్ప వేరేటువంటి అవకాశం ఉండదు. దాన్ని అదునుగా చూసుకున్నటువంటి పురుషులు కూడా ఆ అమ్మాయిని వదిలిపెట్టి ఇంకొక అమ్మాయితో వివాహం చేసుకోవడానికి సిద్ధం అవుతూనే ఉంటారు. ఇలా చాలామందికి జరుగుతూనే ఉన్నాయి. నేను కూడా ఎన్నో కేసులు చూశాను, ఎంతో పరిష్కారం చేశాను, చాలా చూశాను.
అలాగే వీళ్ళు నేరుగా వెళ్ళి నువ్వు ఎవరినైనా ఇష్టపడుతున్నావా లేదా నన్ను పెళ్ళి ఎందుకు చేసుకోవని బలంగా నిలదీసి అడిగితే వాళ్ళు వదిలేసి ఆ అమ్మాయి మొహం కూడా చూడనటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఇలాగా జరిగినప్పుడు ఈ ఆడవాళ్ళు మానసికంగా కృంగిపోతూ, నిద్ర లేక, ఆహారం తినక, మానసికంగా తమలో తాము కుమిలిపోతూ కొంతకాలానికి వాళ్ళు ఆత్మహత్య చేసుకునే స్థాయి కూడా దిగజారిన ఎన్నో సంఘటనలు చూస్తున్నాం. అయితే మరి దీనికి ఏం చేయాలి, ఎలా పరిష్కారం చేసుకోవాలి? మరి ఆ పురుషుడు తనల్ని దూరం పెడతాడా, వివాహం చేసుకోడా, లేదా ఇంకెవరైనా స్త్రీ ఉందా అని ఎలా తెలుసుకోవాలి? అయితే మీరు స్నేహితుల ద్వారా కానీ ఇంకేదైనా మీకు అతని పరిచయాల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలా తెలుసుకున్నా కూడా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు అంటే మమ్మల్ని సంప్రదించండి. మేము అతని పేరు, ఫోటో తీసుకొని అతని జాతకంలో ఎలా ఉంది, మరి మిమ్మల్ని వివాహం చేసుకుంటాడా లేదా తన జీవితంలో ఇంకెవరినైనా వివాహం చేసుకుంటాడా, తన బంధువులు కానీ వాళ్ళ చుట్టాల్లో కానీ ఎవరినైనా అమ్మాయిని చేసుకోవడానికి సిద్ధం అవుతున్నారా, ఇవన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి వాటిని జాగ్రత్తగా చూసి మీకు చెప్పడం జరుగుతుంది. అలా చెప్పిన తరువాత దానికి కొన్ని పూజల ద్వారా పరిష్కారం అనేది కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఎన్నో పరిష్కారాలు చేశాం కాబట్టి ఇది ఖచ్చితంగా మేము చేయగలం. దీనికి ఆ పరిష్కార మార్గాలు అనేవి ఉంటాయి. ఈ పరిష్కారం చేయడం ద్వారా ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతాడు, మిమ్మల్ని వివాహం చేసుకుంటాడు, మీతోనే సంతోషంగా మీ జీవితాన్ని జీవితాంతం గడుపుతాడు. ఎంతోమంది తెలిసి తెలియని వయసులో ప్రేమ దూరం అయిపోగానే జీవితం అంతా పోయింది అనుకొని తల్లిదండ్రుల్ని అందరినీ వదిలేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు ఎంతోమందిని మేము చూసాం. మా వరకు వచ్చిన వాళ్ళనే మేము కాపాడగలిగి వాళ్ళ జీవితాలు మంచి చేయగలిగాం. మా దాకా రాక ఎన్నో ఇబ్బందులు పడి ఇష్టం లేని వివాహాలు చేసుకొని ఇప్పటికీ నరకాన్ని అనుభవించే వాళ్ళని ఎంతోమంది స్త్రీలను కానీ పురుషులను కానీ చూస్తున్నాం. మీకు కనుక మా వీడియో చేరినట్లయితే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. పూజల ద్వారా ఆ దుర్గాదేవి అనుగ్రహం ద్వారా మీకు ఖచ్చితంగా మంచి పరిష్కారం చూపించి మీ జీవితాల్లో మీరు ఇష్టపడ్డ వ్యక్తి మీతో సంతోషంగా మీ జీవితం గడిపేటట్టుగా మేము పూజలు చేసి మంచి పరిష్కారాల్ని 100% చూపిస్తాం. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎటువంటి జాతక సమస్యలకైనా మమ్మల్ని సంప్రదించండి.